రెండవ అధ్యక్ష వ్యాఖ్యానం చేసినప్పుడు మనం ఎందుకోసం అని చెప్పని గడచిన ఏడు సంవత్సరాల్లో ఈ టూ నైంటీ నైన్ అంటే సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ థర్టీ వన్ పాయింట్ ఫైవ్ రేషియో అవుతుందో వాస్తవంగా పరివాహక ప్రాంతాల మనకు రావాల యాక్ట్లో లేనప్పుడు ట్రిబ్యునల్ బచావ దిన ప్రకారం కూడా ఎన్ బ్లాక్ ఉన్నప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అనేది రికమెండేషన్లో కూడా దానికి శాంక్టిటీ లీగల్ శాంక్టిటీ లేదు ఉన్న సందర్భంలో ఎందుకు అగ్రి కావాల్సి వచ్చింది నెంబర్ వన్ పాయింట్ రెండవది కోర్టుకు పోయింది ఎందుకు కోర్టు పోవాల్సి వచ్చింది మనం ఎందుకు పోవాలి కోర్టుకు రిఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారము ఎన్బ్లాక్ అల చట్టం బచావట్ బిల్ ప్రకారం అలవాటు చేసినప్పుడు మనం యాజ్ పర్ ఇంటర్నేషనల్ రా అంటే హెల్సింగ్కి దాని ప్రకారం చూసినప్పుడు కూడా అంటే అంతర్జాతీయ నీటి చట్టాల ప్రకారం చూసినప్పుడు కూడా మన డిమాండ్ దాని ప్రకారం ఉండాలి ఉన్నప్పుడు డెఫినెట్గా మనకు సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ థర్టీ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది ఎందుకు మనంతలుగా మనం డైల్యూట్ చేసుకొని టూ నైంటీ నైన్ మనకు ఫైవ్ లెవెన్ వాళ్ళకని చెప్పని ఎందుకు లాస్ట్ సెవెన్ ఇయర్స్కి వెళ్ళి సంతకాలు చేసుకుంటూ పెర్రు అంటే దట్ క్రియేట్స్ ఏ అంటే సర్కమెస్టల్స్ ఎవిడెన్స్ అవుతుంది రేపు పొద్దున డిమాండ్ చేసినప్పుడు ఎట్లయితే అదర్ పార్టీకి వచ్చినప్పుడు అధ్యక్ష అట్లాగే అధ్యక్ష అంటే ఇది చేయాల్సిన అవసరం లేకుండా మనం ఎట్లయితే తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామో నీటి కోసమే ఉన్నప్పుడు ఈ రోజున ఉద్యమం చేస్తూ ఉన్నారు అంటా ఉన్నారు ఈ పది సంవత్సరాల నుంచి వాళ్ళకి ఎంత రైట్ ఉందో మనకు రైట్ ఉన్నప్పుడు మనమెందుకు కోర్టు పోవాల్సి వచ్చింది మనమెందుకు డైల్యూట్ చేసుకొని టూ ఎందుకు సంతకం పెట్టాల్సి వచ్చింది సేమ్ ఈక్వల్ ఇద్దరు ప్రపోర్షన్ ఉంటుంది వాళ్ళకెందుకు మనకు అంత రైట్ సో పోవాల్సిన అవసరం లేకుండాది ఈ రోజున అంటే బేసిక్గా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆనాటి బీజేపీ ఈనాటి బీజేపీ ప్రభుత్వము ఖమ్మం జిల్లాకు సంబంధించి ఏడు మండలాన్ని ఉత్తరు కలపడం జరిగింది ఏపీ రాష్ట్రానికి ఇట్స్ ఎ పొలిటికల్ డిసిషన్ పొలిటికల్ డిసిషన్ లేనప్పుడు కానప్పుడు మేము చట్టం పొలిటికల్ డిసిషన్ కోసం వాటి ఎగ్జాస్ట్ ఆల్ ది మోడ్స్ పద్ధతులు అంటే ఫైట్ అనేది దాని గురించి మాట్లాడలే చేయలే చేయకపోగా మీరు ఏ ఏ ఆలోచనతో ఏ ఉద్దేశంతో మీరు చాలా సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం చట్టానికి జిఎస్టీ యాక్ట్ అయినా ప్రెసిడెంట్ ఎలక్షన్ అయినా వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అయినా తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ కూడా అపోజ్ చేయలేదు ఇన్ని సందర్భాల్లో మీరు కేంద్ర ప్రభుత్వానికి మీరు సహకరించదు మరి ఏ రోజైనా మీరు ఎందుకు సహకరించాల్సింది మెయిన్ మెయిన్ అంటే లక్షలాది మంది రైతాంగం కోసం ముఖ్యమైనది నీటి వాటా అయినప్పుడు మరి ఇంత పెద్ద సమస్య పెందు పెండింగ్ ఉండగా మరి మీరు దేనికోసం చెప్పని వాళ్ళ వాళ్ళ దగ్గర మోకరు కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు దీనికోసం ఫైట్ చేయలే అంటే మనకు ఆప్షన్ ఉన్నా కూడా టెన్ ఇయర్స్ ఇస్ నాట్ ఏ స్మాల్ పీరియడ్ సో డెఫినెట్గా ఏం చెయ్యాలనో అది చెయ్యకుండా రోజున రకరకాల మాట్లాడుతూ ఉన్నారు మిగతావైతే మాట్లాడిందో ఈ అధికారులు అధికారులే అధికారులే సంతకాలు చేస్తారన్నారు కరెక్టే మళ్ళీ అధికారులే సంతకం చేసినప్పుడు స్మితా సబర్వాల్ గారు ఆ అగ్రిమెంట్ పని అంటే ఆ యొక్క అపెక్స్ కౌన్సిల్ కావచ్చు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు ఇచ్చిన దానిలో స్పష్టంగా అగ్రి అవుతూ మంత్రిగారు పక్కతో పట్టిస్తారు ఏంటది అంటే ఆపరేషన్ ప్రోటోకాల్ పెండింగ్ ఉంది అని అది చదవలేదు అన్నారు ఆపరేషన్ ప్రోటోకాల్ దేనికి నాట్ విత్ రిగార్ టు ది షేర్ ఆఫ్ ది వాటర్ అంటే ఏదైతే కేఆర్ఎంబి ప్రకారం ఈ ప్రాజెక్టును అప్పగించాలో అప్పగించండి ప్రాసెస్ ప్రోటోకాల్ అంటారు ఈ ఆపరేషన్ ప్రోటోకాల్ అని మిస్లీడ్ చేస్తూ నాకు నాకు అవగాహన ఉన్న మేరకు దీన్ని అంటే ఆల్రెడీ ఈ యొక్క మేము ఫిఫ్టీ ఫిఫ్టీ డిమాండ్ చేసినాం దా అది పెండి ఉంది కాబట్టి సబ్జెక్టు కండిషన్ రాసినట్టు విచ్ ఈస్ నాట్ కరెక్ట్ అనేది దానికి మీద క్లారిటీ ఇవ్వాలా ఆర్ ఎనీ అదర్ సబ్జెక్ట్ దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది అంటే రెండవ అంశం అధ్యక్ష ఇంతసేపు మాట్లాడినా కూడా ఏం చెప్పినారు మేము ఢిల్లీకి రాసినాము ఆఫీస్ కౌన్సిల్ మాట్లాడినాం కేఆర్ఎంబిలో మాట్లాడినాం అంటే మీరు లెటర్ రాస్తా పోతా ఉన్నారు మరి మీరు ఏమో ఒక వైపున లెటర్ రాస్తా పోతున్నది దానికి దానికి మాత్రమే పరిమితం అయితే ఉన్నారు మరి ఇదే రాయలసీమకు సంబంధించి కూడా రాయలసీమ లిఫ్ట్కి సంబంధించి కూడా ఆనాడు ఏపీ ప్రభుత్వంలో నలభై నాలుగు వేలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నారు సో డెఫినెట్గా అది కంబైన్ స్టేట్ దానికోసం తెలంగాణ తెచ్చుకున్నాం మరి తెలంగాణ వచ్చిన తర్వాత నలభై నాలుగు తొంభై అయింది కదా ఒకటి రెండు అధ్యక్ష అధ్యక్ష మరి వాళ్ళు మీరు లెటర్లు పరిమితమైతే రాయలసీమ లిఫ్ట్ కూడా ఏ పర్మిషన్ లేవు కూడా పర్మిషన్ లేవు కదా అన్న అయినప్పుడు ప్రాజెక్ట్ కడతా ఉన్నప్పుడు పది సంవత్సరాల నుంచి పాలమూరు ప్రాజెక్ట్ ఎందుకు కట్టలేదు మరి పర్మిషన్ వాళ్ళకు మనకు లేదు కదా వై అంటే ఎఫిషియంట్ ఎన్ ఎఫిషియంటా వై వాట్ ఫర్ ఎందుకు అలా అరే డెఫినెట్గా వాళ్ళకు కూడా ఏదానికి పర్మిషన్ లేవు కదా మీ మీరు కూడా మీరు కూడా పాలమూరు సంబంధించి అంటే పాలమూరు సంబంధించి మీరు కేంద్ర ప్రభుత్వానికి ఇన్ని చట్టాలకు మద్దతు ఇచ్చి ఎన్విరాన్మెంటల్ క్లియర్ చేసుకోవడానికి పది సంవత్సరాల ఎందుకు ఎప్పుడొచ్చింది ఎందుకు పూర్తి కాలే ఒకవైపున కాళేశ్వరము కాళేశ్వరము లక్ష కోట్ల ఖర్చు పెట్టేమో మీరు మూడు మూడు నాలుగు సంవత్సరాలు పూర్తి చేసిండ్రు మరి అదే పాలమూరికి సంబంధించి మళ్ళీ పద్దెనిమిది లక్షల ఎకరాలకు సంబంధించి ఇది ఇదన్ని పూర్తి కాలే మరి వాటికి పర్మిషన్లు వీటికి పర్మిషన్స్ లేవు ఇదన్ని పెండికల ఉంది అంటే డెఫినెట్గా అధ్యక్ష ఇప్పుడు ఏం చెయ్యాలో అక్కడ చెయ్యకుండా ఇప్పుడు ఇంత స్పష్టంగా మా గౌరవ ఇరిగేషన్ మంత్రి గారు మాట్లాడినరు ఫైనాన్స్ మినిస్టర్ గారు మాట్లాడినరు సీఎం గారు కూడా మాట్లాడరు ఆంధ్ర ఏపీ ఏపీ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా వీడియోలో ఒక అడుగు ముందుకేసి స్పష్టంగా చెప్పడం జరిగింది ఇట్ అని ఎవిడెన్స్ ఇంత ఉన్న తర్వాత ఇంకా ఇంకా బుకాయించేటువంటి మాట్లాడు మాట్లాడుతూ ఈ రోజున ఒక మాట మాట్లాడారు పాపాల భైరవుడు అన్నందుకు సరే బాధపడతా ఉన్నారు దేనికోసం అంటారు అధ్యక్ష డెఫినెట్గా నేను నేను ఇక్కడ కూడా ప్రశ్నిస్తా ఉన్నా ఎందుకంటే ఒక ఒక పాయింట్ నిస్ట్లో చెప్తాను అది ఈరోజున హరీష్ రావు గారు ఒప్పుకుంటారా ఇరిగేషన్లో అవినీతి జరగలేదన్న మాట ఒప్పుకుంటారు అధ్యక్ష వదుకుంటారు అధ్యక్ష ఐ విల్ షో విత్ ఎవిడెన్స్ ఐ విల్ షో విత్ ఎవిడెన్స్ థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ ఎలా రైతాంగం కోసం తపన పడుతున్నట్టుగా ఈరోజు ప్రజల కోసం మేలు చేస్తున్నట్టుగా గొప్పగా తెగ బాధ పడిపోతా ఉన్నారు దీనికోసం తెలంగాణ తెచ్చుకున్నది అధ్యక్ష అది అధ్యక్ష ఇప్పుడు ఎన్ని మాట్లాడినా కూడా ఎన్ని చెప్తా అధ్యక్ష వాస్తవంగా అధ్యక్ష ఈ రోజున ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే నేను ఒక ఉదాహరణ చెప్తా అధ్యక్ష ఒక ఉదాహరణ చెప్తా మన స్వర్గీయ జయశంకర్ గారు సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సిద్ధాంతకర్త గారు సిద్ధాంతకర్త గారు గుండె బతుకున్నప్పుడు రెండు వేల ఆరులో ఎప్పుడైతే కాంగ్రెస్ టీఆర్ఎస్ పొత్తులో భాగంగా ఉన్న సందర్భంలో టీఆర్ఎస్ పార్టీకి ఆరు మంత్రి పదవులు వచ్చింది కేసీఆర్ గారు మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ గారితో మాట్లాడి వారి సలహా కోరిన్నారు ఏమని కోరిన అధ్యక్ష గురుగారు మనకు ఆరు శాఖలు మంత్రి పదవులు వచ్చినాయి ఈ శాఖలకు ఎవరిని మంత్రి చేద్దాం ఇరిగేషన్ శాఖ మాట్లాడినప్పుడు ఇంకెవరిని చేస్తాం మన నిష్ణాతుడు ఉన్నాడు కదా విద్యాసాగర్ రావు అన్నారు అంటే స్వర్గీయ విద్యాసాగర్ గురించి ప్రస్తావిస్తూ నీటి నిపుణుడు అన్నారు సో డెఫినెట్ గా అధ్యక్ష ఆయన తర్వాత ప్రమాణ స్వీకారం అయింది ప్రమాద స్వీకారం అయింది ఆ ప్రమాణ స్వీకారం సందర్భంలో ప్రొఫెసర్ హరగోపాల్ గారు జయశంకర్ గారు వాళ్ళందరూ కూడా దండలు పట్టుకొని ఆ రోజున విద్యాసాగర్ గారు వచ్చింటే ఉంటే ఇవాళ ఇవన్నీ జరిగేది కాదు అంటే నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తిగా ఆ రోజు అవకాశం రాలా ఇటువంటి చాలా ఉదాహరణలు ఉదాహరణ చాలా ఉన్నాయి అధ్యక్ష అధ్యక్ష కానీ మరి పాలమూరు ఎందుకు పూర్తి కాదు అధ్యక్షించి డెఫినెట్ గా వీళ్ళు అది ఇంకొక కారణం అధ్యక్ష ఈ రోజు ఇంకొక కారణం ఉంది ఇంకొక కారణం ఉంది ఈనాటి పరిస్థితి రాయలసీమ లిఫ్ట్ కైనా కృష్ణా వాటను ఆంధ్ర ప్రాంతం రాయలసీమకు త్వర తరలించకపోవడానికి ప్రధాన కారణం కూడా అధ్యక్ష వాస్తవంగా గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి చంద్రబాబు నాయుడు గారు సరిపడదు అధ్యక్ష సరిపడు అంటే రెండవ పర్యాయం కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం గా కాకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చెయ్యాలి కాబట్టి దానిలో భాగంగా రాయలసీమ ఇంత మా ఉత్తమ్ మాట్లాడుగా ఆ రాయలసీమ నీళ్ళు లిఫ్ట్ నీళ్ళు తరలించకపోవడానికి సైలెంట్గా ఉన్నారు అధ్యక్షింగ్ దర్ ఇల్ రీజన్ ఫర్ ఎవ్రీథింగ్ సో డెఫినెట్ గా ఇప్పటి ఇప్పటికైనా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మంత్రి గారు చెప్పినట్టుగా దీనిపైన స్పష్టంగా ఇంకొక మాట మాట్లాడకుండా మరి ఈ రేపు నలుగురులో చేసే ఉద్యమం మరి పది పది సంవత్సరాలకు ఎందుకు చేయలేదు చేయలేదు స్పష్టంగా ఈ రోజున ఒకటే ఒకటే అంశం అధ్యక్ష పక్కదారి పడితే సబరు గారు ఉన్నప్పుడే నాడు కేటీఆర్ ప్రభుత్వం కేసీఆర్ గారే స్పష్టంగా ఈ ప్రాజెక్టును అప్పగించడానికి నిర్ణయం తీసుకొని తీర్మానం చేసిండ్రు దానికి అనుకూలంగా ముందుకు ప్లీజ్ అందుకే ఇప్పటికైనా మరొక మాట మాట్లాడకుండా ప్లీజ్ ప్రజలను తప్పుచోడపరచడం కోసం రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు సీట్లు ఓటు తెచ్చుకోవడం కోసమే ఈ హంగామా దప్ప ఈ తపన వ్యవహారం గడిచిన పది ఉంటే రాష్ట్రం ఎక్కడో ఉండేది అధ్యక్ష ఇప్పటికైనా ఇమ్మీడియట్ గా తక్షణమే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి టిఆర్ఎస్ పార్టీ టిఆర్ ప్రభుత్వం ప్రతిపక్ష నాయకుడు క్షమాపణ చెప్తూ క్షమాపణ చెప్తూ తీర్మానానికి ఆమోదించే కార్యక్రమం ప్లీజ్ ప్లీజ్ రాజగోపాల్ రెడ్డి గారు